పాండవులు గృహ. ఈరోజు మనం విజయనగరం జిల్లాలోని సాలూరు దగ్గరలో పారమతల్లి కొండకు వచ్చామండి. ఈ పారమతల్లి కొండ దగ్గరలో పాండవుల గృహ ఉంది. పాండవులు వనవాస సమయంలో ఈ ప్రాంతానికి వచ్చి చాలా రోజులు ఇక్కడ ఉండి పూజలు చేశారు శివునికి. ఆ యొక్క గుహ మీకు చూపిస్తాను. ఎంట్రన్స్లో మనకి శివుని యొక్క విగ్రహం ఒకటి ఉంది. 5 తలలు శివుని విగ్రహం. మీకు ఆ విగ్రహాన్ని చూపిస్తాను. ఇదిగోండి, 5 తలల శివుని విగ్రహం ఉంది. చాలా బాగుంది. మెడలో ఆ నాగసర్పం, ఈ త్రిశూలాలు బాగున్నాయి. ఇదిగోండి, అక్కడ పంచపాండవుల విగ్రహాలు ఉన్నాయి. అలానే ఇక్కడ పక్కనే శివుని పార్వతి విగ్రహాలు, అలానే గణపతి దేవుని విగ్రహం, అలానే ఒక శివలింగం ఉంది. ఈ శివలింగానికి అభిముఖంగా ఒక నంది విగ్రహం ఉంది. గుహ లోపల ఇలా ఉంది మొత్తం చూడండి. ఇటువైపు వెళ్ళొచ్చు, కానీ బాగా పాచు పట్టేసి ఉంది. పాండవుల గుహ అండి. ఇటువైపు నుండి ఒక దారి ఉంది. ఇదిగోండి, కొంచెం ముందుకు వెళ్దాం, అసలు ఏముంది లోపల చూద్దాం. నాకు ఇలాంటి ఎక్స్ప్లోరేషన్ అంటే చాలా ఇష్టము. అంత బాగానే ఉంది, కానీ కొంచెం చూద్దాం, లేట్ వేద్దాం. అదిగోండి, లోపల వెళ్ళడానికి కొంచెమే ఉంది, పెద్ద గుహ ఏం కాదులేండి. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇదంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కిందంతా కూడా పాచి పట్టేసింది, స్కిడ్ అయిపోతుంది. ఓకే, బయటకు వస్తాం చాలు. ఈ విగ్రహాలు బ్యాక్ సైడే గుహ ఉంది. మరీ అంత పెద్ద గుహ నాకే కనబడలేదు, చిన్న గుహలా కనిపించింది అంతే.